Hi friends, welcome to Honey GS classes. మనము ఈ క్లాస్లో persons in news 2023 year roundup చూస్తాం. మొత్తం జనవరి నుంచి మనకి ఏ అంశాలైతే మనకి న్యూస్లో ఉన్నాయో ఈ 2023 జనవరి నుంచి డిసెంబర్ వరకు సంబంధించిన పర్సన్స్ ఇన్ న్యూస్, వ్యక్తులు మనకి వార్తల్లో వ్యక్తులు అని చెప్పేసి అంటాం. ఈ వీడియోలో మనం అలాంటి అంశాలు అనేది ఇయర్ రౌండప్గా జనవరి నుంచి డిసెంబర్ వరకు 2023 సంబంధించిన అంశాలు అనేవి చూస్తాం. రైట్, మనకి ఫస్ట్ సవీరా ప్రకాష్. సవీరా ప్రకాష్ మనకి పాకిస్తాన్ యొక్క ఎన్నికల్లో పోటీ చేయనున్న తొలి హిందూ మహిళ. మనకి పర్సన్ న్యూస్లు కూడా మనకి మహిళలు అనే అంశం వచ్చిందంటే చాలా వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మనకి జస్టిస్ కొండా మాధవరెడ్డి, ఈయన యొక్క శత జయంతి ఉత్సవాలు లాంటివి జరుగుతున్నాయి. ఇతని ఈ సందర్భంగా మనకి ఉపరాష్ట్రపతి ప్రత్యేక పోస్టల్ కవర్ని రిలీజ్ చేయడం జరిగింది. మనకి ఏపీ అండ్ బాంబేకి సంబంధించిన హైకోర్టు సీజేగా పనిచేసిండు, అదేవిధంగా మహారాష్ట్రకి గవర్నర్గా పనిచేసిండు ఈ జస్టిస్ కొండా మాధవరెడ్డి. శత జయంతి ఉత్సవాలు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి మనకి 2023లో. రైట్, నెక్స్ట్ మనకి ఫ్రాంకోయిస్ బెటెన్కోర్ట్ మేయర్స్, ఫ్రాన్స్కు చెందిన సౌందర్య ఉత్పత్తుల సంస్థ యొక్క లోరియల్ వైస్ చైర్పర్సన్గా ఎన్నిక కావడం జరిగింది. ప్రపంచంలోనే $100 బిలియన్ సంపద కలిగిన తొలి మహిళగా రికార్డు బ్లూంబర్గ్ బిలియనీర్స్గా నివేదిక అనేది మనకి చెప్పడం జరిగింది. ఏది ప్రపంచంలో $100 బిలియన్ సంపద కలిగిన రిపోర్ట్ ఎవరు చెప్పిందంటే బ్లూంబర్గ్ బిలియనీర్స్ నివేదిక. మనకి ఈ $100 బిలియన్ సంపద కలిగిన తొలి మహిళా రికార్డు పొందడం జరిగింది ఫ్రాంకోయిస్ బెటెల్కోర్ట్ మేయర్స్. నెక్స్ట్ మనకి హెన్రీ కిస్సింగర్. ఈ హెన్రీ కిస్సింగర్ మనకి మృతి చెందడం జరిగింది. మనకి జర్మనీలో జననం, వియత్నాం కాల్పుల విరమణకు సంబంధించి మనకి 1973లో నోబెల్ పీస్ ప్రైజ్ అనేది రావడం జరిగింది, నోబెల్ శాంతి పురస్కారం హెన్రీ కిస్సింగర్కి. నెక్స్ట్ అమెరికా విదేశాంగ శాఖ మంత్రి యొక్క అంతర్జాతీయ దౌత్య నిపుణుడిగా వర్క్ చేయడం జరిగింది. అదేవిధంగా 1971 ఇండో పాక్ యుద్ధంలో భారత్కి వ్యతిరేకంగా కూడా మనకి పనిచేయడం జరిగింది హెన్రీ కిస్సింగర్. గుర్తుపెట్టుకోవాలి, 1973 నోబెల్ ప్రైజు, మృతి చెందిన వియత్నాం కాల్పుల విరమణ జరిగినాయి. నెక్స్ట్ ఇందర్ సింగ్ కన్నుమూత. ఈ ఇందర్ సింగ్ 1971లో ఇండో పాక్ యుద్ధంలో పాకిస్తాన్కు చెందిన గాజీ జలంతర్గామిని ధ్వంసం చేసిన ఐఎన్ఎస్ రాజ్పుత్కు కమాండర్. ఐఎన్ఎస్ రాజ్పుత్ ఉంది కదా, దీనికి కమాండర్ మనకి 1971లో ఇండో పాక్ యుద్ధం జరుగుతుంది మనకి, దానికి సంబంధించిన గాజీ జలంతర్గామి ధ్వంసం చేసిన ఐఎన్ఎస్ రాజ్పుత్కి కమాండర్గా పనిచేసిండు ఈ ఇందర్జిత్ సింగ్. ఇతను మరణించడం జరిగింది.
నెక్స్ట్ వార్తల్లో వ్యక్తులు ఎవరంటే కార్త్యాయని అమ్మ. ఈమె 101 సంవత్సరం మనకి ఏజ్ అనేది మరణించడం జరిగింది. ఈమె కేరళ. 2018లో రాష్ట్ర అక్షరాస్యత మిషన్ యొక్క అక్షర లక్ష్యం ప్రాజెక్టులో టాప్ స్కోర్ అనేది చేయడం జరిగింది. నారీ శక్తి పురస్కార గ్రహీత కాత్యాయని అమ్మ. 2 నెలల వృద్ధాప్య పింఛను కూడా మనకి కోవిడ్ సహాయ చర్యల కోసం విరాళంగా అనేది ఇవ్వడం జరిగింది. గుర్తుపెట్టుకోవాలి, కార్త్యాయని అమ్మ కేరళకు సంబంధించిన వ్యక్తి. Next Louis Gluck. ఈ లూయిస్ గ్లుక్ మనకి మరణించడం జరిగింది. యుఎస్ఏ యొక్క కవి. 2020 నోబెల్ సాహిత్య బహుమతి అనేది రావడం జరిగింది. 16వ మహిళ లూయిస్ గ్లూకి. నెక్స్ట్ వలర్మతి మరణించడం జరిగింది. ఇవరు ఎవరంటే ఇస్రో యొక్క ప్రయోగ కేంద్రం ఉంటాయి కదా, అక్కడ అంతరిక్ష రాకెట్ ప్రయోగంలో కౌంట్ డౌన్ స్వరం అనేది చెప్తా ఉంటారు. ఓకే, కౌంట్ డౌన్ యొక్క స్వరం వినిపించేది వలర్మతి. చివరిగా మనకి చంద్రయాన్ 3 ప్రయోగాన్ని కూడా కౌంట్ డౌన్ చెప్పారు. ఈ 2015 ఏపీజే అబ్దుల్ కలాం యొక్క అవార్డు కూడా తీసుకోవడం జరిగింది వలర్మతి. రైట్. నెక్స్ట్ అరుణ్ కుమార్ సిన్హా కూడా మరణించడం జరిగింది. ఈ అరుణ్ కుమార్ సిన్హా మనకి స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ డైరెక్టర్ మృతి. స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అనేది మనకి పిఎంకి భద్రతా పర్యవేక్షణ కల్పిస్తే మనం నియామకాల్లో భాగంగా కూడా చూసినాం. బీర్బల్నాథ్ కమిటీ సిఫార్సు మేరకు ఏర్పడ్డది ఈ ఎస్పీజీ అనేది 1985లో భాగంగా. అదేవిధంగా 1988లో మనకి ఎస్పీజీ యాక్ట్ అనేది చట్టబద్ధం చేయడం జరిగింది. ఈ ఎస్పీజీ అనేది పిఎంకు మరి మాజీ పిఎంలకు కూడా ఇతనికి కుటుంబ సభ్యుల రక్షణ, అతనికి రక్షణ కూడా కల్పిస్తుంది ఎస్పీజీ. ఇది మనకు 2019లో సవరణ చేసి ఇది మనకి 5 years రక్షణగా మాజీ ప్రధానమంత్రులకి 5 yearsగా చేయడం జరిగింది. అంతకుముందు 10 years ఉండేది, 5 years చేసాను రక్షణ అనేది మాజీ ప్రధానమంత్రులకి. నెక్స్ట్ ఉస్తాద్ అలీ జాకీర్ హదర్ మరణించిండు. ఈయన రుద్ర వీణ ప్లేయరు. ఈయన ధృపద్ సాంప్రదాయం యొక్క చివరి వ్యక్తి. ధృపద్ సాంప్రదాయం సంబంధించి చివరి వ్యక్తి ఉస్తాద్ అలీ జాకీర్ హదర్ మరణించిండు. నెక్స్ట్ మనకి ఇయాన్ విల్మట్ మృతి. ఇయాన్ విల్మట్ ఎవరంటే మనకి ఈ డాలీ క్లోనింగ్ గొర్రె ఉంది కదా, దాని సృష్టికర్త, స్కాట్లాండ్. ఫస్ట్ క్లోనింగ్ ఏదంటే మనకి 1996లో డాలీనే. రైట్. ఈ డాలీ కూడా మనకి 2003లో చనిపోయింది. డ్యూ టు మనకి లంగ్ క్యాన్సర్తో చనిపోతుంది డాలీ. దీని సృష్టికర్త వియాన్ హెల్మెట్ అన్నట్టయినా మృతి చెందడం జరిగింది, స్కాట్లాండ్ చెందిన వ్యక్తి. నెక్స్ట్ కమీరీటా. కమీరీటా నేపాల్. ఓకే, హిమాలయ శిఖరాలను 42 సార్లు అధిరోహించిన రికార్డు. ఎవరెస్ట్ నేమో 28 సార్లు. ఓకే, నిమ్జుపుర్మా రికార్డు క్రాస్ చేసింది 41 సార్లు ఆమె నిమ్జుపుర్మా రికార్డు, ఈమె 42 సార్లు.
నెక్స్ట్ మనకి విఎస్ అరుణాచలం మృతి చెందడం జరిగింది. విఎస్ అరుణాచలం మనకి డిఆర్డిఓ మాజీ chief, integrated missile development programme సంబంధించి కీ రోల్ అనమాట. ఓకే, ఈయన రక్షణ శాఖ మంత్రి సలహాదారు. అదేవిధంగా అబ్దుల్ కలాం రూపొందించింది ఏదంటే మనకి ఇంటిగ్రేటెడ్ మిసైల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ని. దానికి సంబంధించిన పాట్నా అని ఉంటాయి మన పాట్నా అంటే పృథ్వీ, అగ్ని, త్రిశూలం, నాగని ఇట్లాంటివి మనకి ఉండడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ ఈ అరుణాచలం మనకి పద్మభూషణ్ అవార్డు గ్రహీత, పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత, శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు గ్రహీత అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి విఎస్ అరుణాచలం. నెక్స్ట్ ప్రిగోజియన్, వాగ్నర్ కిరాయి సైన్యం అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ప్రిగోజిన్, అతను మరణించడం జరిగింది, ప్రిగోజియన్. నెక్స్ట్ మనకు వార్తల్లో వ్యక్తి డాక్టర్ సిఆర్ రావు. ఇతను ఎవరంటే భారత్కు చెందిన ప్రఖ్యాత గణాంక మరియు గణిత శాస్త్రవేత్త. 2023 ఇంటర్నేషనల్ ప్రైజ్ ఆఫ్ స్టాటిస్టిక్స్ గ్రహీత కూడా. అది మనం ఇది స్టాటిస్టిక్స్లో నోబెల్తో సమానం మనకి ఇంటర్నేషనల్ ప్రైజ్ ఆఫ్ స్టాటిస్టిక్స్ అనేది. 1945లో కలకత్తా మ్యాథమెటిక్స్ సొసైటీలో ప్రచురితమైన పరిశోధన award. Next Padma Bhushan 1968, Padma Vibhushan 2001. Okay, next Anshuman Jhingran. ఈ అంశుమాన్ జింగ్రాన్ ఎవరంటే మనకి నార్త్ ఛానల్ ఏదైతే ఉందో ముంబై సంబంధించి విజయవంతంగా దాటిన అతిపిన్న వయస్కుడు. అదేవిధంగా ఈ నార్త్ ఛానల్ అనేది మనకి ఉత్తర ఐర్లాండ్ యొక్క ఈశాన్య తీరం, స్కాట్లాండ్ యొక్క నైరుతి తీరం మధ్యలో ఉంటుంది నార్త్ ఛానల్. ఇది ముంబైకి సంబంధించి దగ్గర. దీన్ని విజయవంతంగా దాటిన వ్యక్తి ఎవరంటే అంశుమాన్ జింగ్రాన్. నెక్స్ట్ మనకి నూర్ షెకావత్, రాజస్థాను. బర్త్ సర్టిఫికేట్లో మనకి ట్రాన్స్జెండర్ అని నమోదు చేయబడిన మొదటి లింగ మార్పిడి వ్యక్తి. ఓకే, బర్త్ సర్టిఫికేట్లో ఆల్రెడీ చేంజ్ చేసుకున్నాడు నూర్ షెకావత్, రాజస్థాన్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ మిల్లెట్ సారథిగా, విప్లవ సారథిగా పేరుగాంచిన షర్మిలా ఓస్వాన్, మహారాష్ట్ర, మన్ కీ బాత్లో ప్రశంసలు పొందడం జరిగింది. మిల్లెట్ విప్లవ సారథి ఎవరంటే షర్మిలా ఓస్వాల్, మన్ కీ బాత్లో ప్రశంస. నెక్స్ట్ సలీం దురానీ. సలీం దురానీ మృతి చెందడం జరిగింది. భారత క్రికెట్ క్రీడాకారుడు. తను కాబూల్ జననం, అర్జున్ అవార్డు అందుకున్న తొలి క్రికెటర్. ఇది ఇంపార్టెంట్. ఓకే, సలీం దురానీ మృతి, అర్జున్ అవార్డు తొలి గ్రహీత, అదేవిధంగా భారత క్రికెట్ క్రీడాకారుడు. ఓకే, కాబూల్లో జననం. నెక్స్ట్ అభిలాష్ టామీ. అభిలాష్ టామీ, ఈ Abhilash Tomy golden globe race పూర్తి చేసిన ఫస్ట్ ఇండియన్. చిన్న పడవలో ప్రపంచాన్ని చుట్టి వచ్చే రేస్ అనమాట ఈ గోల్డెన్ గ్లోబ్ రేస్ అంటే. ఇది మనకి 26,000 నాటికల్ మైళ్ళు అంటే 48,000 కిలోమీటర్లు 236 రోజుల్లో సెకండ్ ప్లేస్ అనేది రావడం జరిగింది. ఫస్ట్ సౌత్ ఆఫ్రికా లేడీ క్రిస్టను. ఓకే, ఇతను ఫస్ట్ ఇండియన్ ఎవరంటే మనకి అభిలాష్ టామీ, గుర్తుపెట్టుకోవాలి. గోల్డ్ గ్లోబ్ రేస్, చిన్న పడవలో ప్రపంచాన్ని చుట్టూ వచ్చేది గోల్డ్ గ్లోబ్ రేస్. నెక్స్ట్ మనకి శ్రీరామ్ శ్రీనివాస్. ఈ శ్రీరామ్ శ్రీనివాసు శ్రీరామ్ శ్రీనివాస్ మనకు చెన్నై చెందిన వ్యక్తి. నెక్స్ట్ పాక్ జలసంధి ఈదిన తొలి దివ్యాంగుడిగా రికార్డు. తలైమన్నార్ శ్రీలంక టు ధనుష్కోటి తమిళనాడు సంబంధించి. ధనుష్కోటి అనేది మనకు తమిళనాడు దగ్గర ఉంటుంది. తలైమన్నార్ శ్రీలంక సంబంధించి అక్కడ నుండి ఈ ధనుష్కోటి వరకు ఈదినమాట దివ్యాంగుడు ఇతను శ్రీరామ్ శ్రీనివాస్. రీసెంట్ ఎవరంటే సంపన్న రమేష్ అత్యంత వేగంగా ఈదిన రికార్డు పొందిండు, 29 కిలోమీటర్లు 5.5 గంటల్లో. రైట్, ఇది మన శ్రీరామ్ శ్రీనివాస్ సంబంధించి. నెక్స్ట్ తస్మదా జోహార్. తస్మదా జోహార్ అంటే భారతదేశపు మొదటి మహిళా రోహింగ్యా గ్రాడ్యుయేట్. భారతదేశపు మొదటి మహిళా రోహింగ్యా గ్రాడ్యుయేట్ ఎవరంటే ఢిల్లీ యూనివర్సిటీ చెందిన ఓపెన్ బిఏలో మనకి తస్మిదా జోహర్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, తస్మిదా జోహర్. నెక్స్ట్ మనకి హరిబాయి. ఈ హరిబాయి బైగా గిరిజన తెగకు సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా మధ్యప్రదేశ్ రాష్ట్రం. నెక్స్ట్ చిరుధాన్యాల అంబాసిడర్గా కూడా నియామకం పొందింది. చిరుధాన్యాల విత్తన బ్యాంకును నిర్వహిస్తుంది. ఎవరు అంటే హరిబాయి, బైగా గిరిజన జాతి, చిరుధాన్యాల అంబాసిడర్గా నియామకం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మనకి తులసీదాస్ బలరాం. ఓకే, తులసీదాస్ బలరాం అంటే ఫుట్బాల్ దిగ్గజం. ఇతను మరణించడం జరిగింది. 2 సార్లు ఒలింపిక్స్లో భారత్కి ప్రాతినిధ్యం వహించిండు తులసిరామ్ బలరాం. నెక్స్ట్ ఆసియా క్రీడల్లో స్వర్ణం 1962లో జకర్తాలో జరిగినవి. నెక్స్ట్ సంతోష్ ట్రోఫీలో హైదరాబాద్ జట్టు కూడా మనకి జట్టులో కూడా ఆడిండు తులసీదాస్ బలరాం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇవి మనకి పర్సన్స్ ఇన్ న్యూస్ భాగంగా 2023 year round up completely. Okay, మనకి ఈ అంశాలు అనేటివి మనకి పర్సన్స్ ఇన్ న్యూస్ ఇయర్కి సంబంధించి జనవరి టు డిసెంబర్ వరకు. Okay friends, thank you. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.